ఆత్రేయపురం అని చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ పూతరేకులు. ఈరోజు మనం ఆత్రేయపురంలో ఉన్నాము. ఈ ఆత్రేయపురంలోని వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఇవాళ మనం శ్రీదేవి నేతి పూతరేకులని ఇక్కడ దిగామన్నమాట. ఈమె తయారు చేసిస్తుంది, చూద్దాము. అమ్మా, ఇవి ఎవరు తయారు చేస్తారు?
మేము ఓన్గానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం.
ఇంట్లోనే తయారు చేస్తారు. అయితే ఇప్పుడు ఇది ఒకటి వచ్చి ఎంత ఉంటుంది?
మనకి 12 రూపాయల నుంచి కూడా స్టార్టింగ్ ఉందండి డ్రై ఫ్రూట్. డ్రై ఫ్రూట్ వచ్చి 12 రూపాయల నుంచి 20 రూపీస్ కూడా ఉంది.
అంటే దీనిలో వేసే స్టఫ్ని బట్టి మీరు రేటు డిసైడ్ చేస్తారన్నమాట.
కాస్ట్ అవునండి. మెటీరియల్ని బట్టి మనకి కాస్ట్ వస్తుంది.
ఓకే. ప్యూర్ నెయ్యి, డ్రై ఫ్రూట్స్.
హెరిటేజ్ మనం ఏంటంటే నెయ్యి వచ్చేసరికి మీకు ఏ ఫ్లేవర్ కావాలి, మామూలుగా హెరిటేజ్ అని, జెర్సీ అని ఇవన్నీ ఉంటాయి కదా మేడం. అది ఏది నచ్చితే ఆ ఫ్లేవర్ని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే. ఇది బాదం కదా?
బాదం అండి, కాజు, బెల్లం, నెయ్యి.
ఇది షుగర్ దేంతో తయారు చేస్తారు? ఇది material
Only rice paper madam.
Only rice.
Rice paper అండి.
ఆహా.
అంటే బియ్యం మనకి సెపరేట్ వస్తుంది మేడం. ఇది బియ్యం కూడా సెపరేట్ తీసుకోవాలి.
ఆహా.
1 అవర్ నానబెట్టుకుని ప్లస్ ఏంటంటే 1 అవర్ గ్రైండ్ చేసుకోవాలి మేడం.
ఓకే. అంటే ఈ సంక్రాంతి చాలా మీకు బిజినెస్ బాగా నడిచిద్దట్టుంది కదా?
అవును మేడం. అవును మేడం.
ఎందుకంటే తెలంగాణ నుంచి దేశ విదేశాల నుంచి కూడా వస్తారు కదా.
అవునండి. వస్తారు మేడం.
ఈ ఇయర్
ఫేమస్ కదా మేడం ప్రస్తుతానికి. ఏంటంటే ఇక్కడ మనకి ఆత్రేయపురం అనగానే గుర్తొచ్చేది ఏంటంటే ఆత్రేయపురం పూతరేకులు.
పూతరేకులు.
ఇందులోనే మనకి కోవా ఉంటుంది మేడం. కోవా డ్రై ఫ్రూట్ చేయించుకోవచ్చు, కోవా చేసుకోవచ్చు. కారపొడి కానించి, బూస్ట్ కానించి, హార్లిక్స్, ఎనీ ఐటమ్ మేడం.
అంటే ట్రెండ్ని ఫాలో అవుతున్నారు అనమాట.
అవునండి.
ఓకే.
మన స్టార్టింగ్ అయితే కనుక ఓన్లీ పంచదార ఒకటే ఉండేది మేడం.
అవును అవును.
బెల్లం కూడా కాదు. ఓన్లీ బెల్లం కాకుండా నార్మల్ పంచదార, లేదు అంతకన్నా ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక పంచదార వచ్చి, పంచదారలో జీడిపప్పు వచ్చి డ్రై రోస్ట్ చేసుకుని అది ఇది కూడా కలిపి మిక్సీ పట్టి చుట్టేవారు స్టార్టింగ్లో అయితే. ఇప్పుడు ఏంటంటే జనం మారే కొలది ఏంటంటే ట్రెండ్ మారే కొలది వాళ్ళకి నచ్చినట్టుగా చాక్లెట్ ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, అలా.
ఇది ఏం నెయ్యమ్మా?
Heritage madam.
Heritage. అచ్చా, నెయ్యిలో కూడా మళ్ళీ మీరు ఎవరు ఏది చెప్తే ఆ నెయ్యి వాడతారనమాట.
వాడాలి.
ఓకే. అంటే కస్టమర్ ఒపీనియన్ బట్టి మీరు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట.
అవునండి.
Very good.
మా దగ్గర స్వీట్ షాపుల వాళ్ళు కూడా ఈ ఆత్రేయపురం నుంచి తీసుకొస్తారు. ఇవి వాళ్ళు ఏం ప్రిపేర్ చేయరు, లేదా మీ మనుషుల్ని పెట్టని తయారు చేపిస్తారు.
అవును మేడం. మేము పంపించేస్తాం. మామూలుగా ఇప్పుడు బయట నుంచి హైదరాబాద్ అయినా, బెంగుళూరు అయినా ఎక్కడి నుంచైనా మీరు ఆర్డర్ చెప్తే మేము ట్రాన్స్‌పోర్ట్ చేస్తామండి.
Very good. ఇప్పుడు ఈ మాకు చేసిస్తున్నావు కదా, ఇవి ఇక్కడైతే ఎంతకి ఇస్తారు?
ఓకే. ఇదైతే రూ. 12 మేడం.
ఇక్కడైతే 12.
రూ. 12 ఉంది. ఇందులోనే రూ. 15 ఉంది. పిస్తా ఎడ అయితే గనుక రూ. 15 స్టార్టింగ్ మేడం మన దగ్గరైతే.
అయితే ఇప్పుడు ఇంకోటమ్మా, ఇప్పుడు మీరు అక్కడికి పంపిస్తే ఎలా మరి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాదేనా?
చెప్పండి మేడం. ట్రాన్స్‌పోర్ట్ చార్జ్ మీకు పడుతుంది మేడం.
ఓకే,
ఏంటంటే టైమ్ సేవింగ్ అంతే మేడం. ప్లస్ ఏంటంటే టైమ్ సేవింగ్.
అంతేనా? అది కాక ఫ్రెష్గా ఉంటాయి కదా.
ఆ! అవును మేడం.
ఇప్పుడు వేరే అక్కడ తీసుకుంటే అక్కడ షాపుల వాళ్ళు ఎన్ని రోజులు పెడతాడు.
అవునండి. మీరు ఫంక్షన్స్ కానీ, ఆర్డర్స్ ఎప్పుడైనా చెప్తే గనక మేము పంపించడానికి కొంచెం వీలుగా ఉంటదండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది?
నేనండి 11 ఇయర్స్ నుంచి.
11 ఇయర్స్. అంతకుముందు మీ ఫోర్ ఫాదర్ మదర్స్ వాళ్ళ మీరు మీరే స్టార్ట్ చేశారు.
ఆ! లేదు మేడం. నేనే స్టార్ట్ చేశాను.
Very good. మహిళగా మంచిగా బిజినెస్ స్వయం శక్తిగా మీ సొంత కాళ్ళ మీద ఒకళ్ళ మీద ఆధారపడుకోకుండా ఇంట్లోనే ఉండి మళ్ళీ బయటికి వెళ్ళే పని లేకుండా.
హ్మ్. అవును మేడం. ఏంటంటే ఒకళ్ళ దగ్గర పని చేయక్కర్లేకుండా మనకొచ్చిన దాంట్లోనే ఏదో కష్టపడి చేసుకోవడం అంతే.
అది కాకమ్మా సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. ఎందుకంటే మీ చేత్తో చేసి అబ్బా బాగుంది అనగానే మనం మహిళలు ఎలా ఉంటాం, ఎంత పెద్ద ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టుగా మనం ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఏది ఉన్నా కూడా ఇంట్లో మనం చేసిన వంటని వేరే వాళ్ళు తినగానే అబ్బా ఏం బాగుందిరా చాలా బాగా చేసావు అనేసరికి మన ఫీలింగే వేరుంటుంది.
అవును మేడం. అవునండి. హ్మ్. చేయండి. అవునండి. పంపించే కాస్ట్ ఎలా ఉన్నా గానీ, ఆ ఒక్క మాట చాలు.
కాస్ట్ పైసలు అవన్నీ రావన్నమాట.
అవును.
అంటే నా కష్టాన్ని గుర్తించారు, అబ్బా ఇంత బాగా చేసి పెట్టాను, ఇంత సాటిస్ఫై. దీనిలో ఒక్కదాన్నే మనం సాటిస్ఫై చేయగలుగుతాం.
అవునండి. అదొకటే.
మనం ఎన్ని పనులు చేసినా ఏం చేసినా అవునా ఇట్లా అట్లా అంటారు. ఈ టేస్ట్ చేయగానే హే చాలా బాగుంది ఎవరు చేశారు అనేది ఒకటి అంటాం కదా, అట్లా చాలు.
అవునండి. అవునండి. ఆ ఒక్క మాట చాలండి.
కాబట్టి ఇది కూడా ఒక సాటిస్ఫై లైఫ్ అనమాట, లైఫ్లో ఒక భాగం అవుతుంది.
అవును.
చాలా బాగుంది. అంటే షుగర్ తింటలేరు ఈ రోజుల్లో కాబట్టి బెల్లం.
అవునండి. 90% ఏంటంటే బెల్లమే యూజ్ అవుతుంది సార్ ఇది.
చాలా బాగుంది.
99% ఏంటంటే బెల్లం ఒకటే యూజ్ చేస్తున్నారండి. పంచదార ఏంటంటే 99% ఇది. ఓన్లీ 10% మాత్రం షుగర్ వాడుతున్నారండి.
షుగర్ అదే ఆ టేస్ట్ చేసే వాళ్ళకి అది మాత్రం ఇస్తారు.
అవునండి. షుగర్ వచ్చేసరికి మనకేమవుతుందంటే మేడం హెవీ స్వీట్ వచ్చేస్తదండి. హెవీ స్వీట్ వల్ల ఏంటంటే తినే వాళ్ళకేంటంటే ఒకటితోనే సరిపెట్టేస్తారు.
అవును.
అలాగే శ్రీదేవి ఎలా అంటే ఆ ట్రెండ్‌కు తగ్గట్టుగా తను సెలెక్ట్ చేసుకుంది.
బెల్లం ఏంటంటే
అంటే వాళ్ళ వారసులకి కాకుండా తను ఇంటికి తను తనుగా ఈ బిజినెస్ పెట్టుకుందంట. అది ఆత్రేయపురంలో రోడ్డు పక్కనే ఉంది. చక్కటి వాతావరణం. అది ఇంట్లోనే ఉండి ఇంట్లో ఫ్యామిలీని చేసుకుంటూ తన బిజినెస్‌ని ఇంత చక్కగా రాణిస్తుంది. అందరికీ ఎక్కడెక్కడో ఉన్నారు. ఖాళీ ఇంట్లో వాళ్ళకే కాకుండా, ఈ ప్రదేశం వాళ్ళకే కాకుండా ఎక్కడ దేశంలో ఏ నలుమూలల నుంచి ఏ రాష్ట్రం నుంచి ఆర్డర్ చేసినా కూడా చక్కగా నేను పంపిస్తానని చెప్తుంది. కాబట్టి శ్రీదేవి గారు, మహిళల్లో నువ్వు కూడా గర్వించదగ్గ మహిళల్లో నువ్వు ఒకదానివి అవుతావమ్మా.
Thank you madam.
అంటే స్వయం శక్తితో, నా శక్తితో నువ్వు నీ శక్తి నువ్వు ప్రూవ్ చేసుకున్నది అనమాట ఇది.
అవునండి.
అంటే ఎవరో చెప్పిందో ఎవరో చేసింది కాదనమాట.
కాదండి.
నీ కష్టం, నీ తెలివి, నీ దీంతో వచ్చావు కాబట్టి వెరీ గుడ్ తల్లి.
అవునండి.
నీలాగా ఆడాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటే కనుక ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉండవు. ఎందుకంటే మన హస్బెండ్ కూడా మనం చేదోడు వాదోడుగా ఉంటున్నాం, ఇంట్లో అన్ని విధాల పిల్లల్ని చూసుకుంటున్నాం, అన్ని విధాలు ఇది చేస్తున్నాం కాబట్టి నీకు సాటిస్ఫై అవుతుంది.
ఉండవండి. సపోర్ట్ చేసుకోవచ్చు. అవును.
నేను ఒక పని చేస్తున్నాను, ఆ పనిలో సంపాదిస్తున్నాను, సాటిస్ఫై అవుతున్నాను అనేది.
షూర్.
Very good. ఇదిగోండి శ్రీదేవి గారి పూతరేకులు ఇక్కడ ఆగి మేము ఆర్డర్ చేయించి మరి చేయించుకున్నాము. ఆవిడ కూడా చాలా బాగా స్పందించారు, చక్కగా చేశారు, చాలా బాగుంది. వెరీ గుడ్, thank you రా.
Thank you.
ఇంకొక వెరైటీ ఏం చేస్తావు? ఇంకొక వెరైటీ ఏం చేస్తావు?